హాయ్, నమస్తే అండి. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇవాళ నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, మన జూలై మాసంలో వచ్చే, జూలై నెలలో వచ్చే ఇంపార్టెంట్ పండగలు కానీ లేక తిథులు కానీ ఏంటి అని చెప్దామని వచ్చానండి. మనకి జూన్ 26 నుంచి జూలై 4వ తారీఖు వరకు గుప్త నవరాత్రులు ఎలానో ఉన్నాయి. సో అవి వాటితో పాటు ఇంకా ఏమేమి వస్తాయి అనేది చెప్తానండి. సో ఏంటి అంటే జూలై 1 ఏంటి అంటే కుమార షష్ఠి అండి. అంటే ఇప్పుడు ఈ మధ్యలో కూడా 26వ తారీఖు నుంచి జూలై 4వ తారీఖు వరకు వారాహి నవరాత్రులు అవుతున్నాయి. అందులో ఇది కూడా వస్తుంది, కుమార షష్ఠి అంటే కుమారస్వామికి ప్రీతి అయినది అనమాట. అది మంగళవారంతో కూడుకొని వచ్చింది. సో చాలా మంచిది. ఈరోజు వెళ్ళి స్వామివారికి ఆయనకు ఒక ప్రత్యేకమైన ముగ్గు వేసి దాంట్లో దీపం పెడితే చాలా మంచిది. గుడిలో వెళ్ళి ఎలా చేసుకోవాలి అవన్నీ కూడా వివరంగా తెలియజేస్తానండి. దాని తర్వాత జూలై 2వ తారీఖు వివస్వత సప్తమి. దీన్నే భాను సప్తమిగా కూడా కొన్ని ఊర్లలో చేసుకుంటారనమాట. తర్వాత 4వ తారీఖు మనకి వారాహి నవరాత్రులు అయిపోతాయండి. అయిపోయిన తర్వాత మనకి ఏంటి అంటే 6వ తారీఖు చాలా ఇంపార్టెంట్ డే ఏంటి అంటే ఏకాదశి అనమాట. ఇదే తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశినే శయన ఏకాదశి అని కూడా అంటారు. అండ్ ఈ తొలి ఏకాదశి నుంచే చాతుర్మాస్య దీక్ష ప్రారంభం. ఎందుకంటే విష్ణుమూర్తి పాల సముద్రంలోకి వెళ్ళి నిద్రించేది ఈ రోజు నుంచే అనమాట. దీని తర్వాత జూలై 8వ తారీఖు వచ్చేసి గురుమౌఢ్యమి ముగుస్తుందండి. 10వ తారీఖు వచ్చేసి ఆషాఢ పౌర్ణమి అనమాట. ఆషాఢ పౌర్ణమికి చాలా విశిష్టత ఉందండి. ఆ రోజు గురువారంతో కూడి వచ్చింది కాబట్టి దీన్ని గురు పౌర్ణమి అంటారు, లేకపోతే వ్యాస పౌర్ణమి కూడా అంటారు. మన గురువులుగా భావించే వాళ్ళని అంటే లైక్ దక్షిణామూర్తిని, హయగ్రీవ స్వామిని, ఆదిశంకరాచార్యుల్ని, రాఘవేంద్ర స్వామిని, ఇలా మనం గురువులుగా అనుకునే వాళ్ళని ఈ రోజునే మనం ప్రత్యేకంగా పూజిస్తాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే పిల్లలకి చదువు బాగా రావాలని, సంస్కారం బాగా రావాలని ఈరోజు పిల్లల చేత కూడా హయగ్రీవ స్తోత్రం కానీ దక్షిణామూర్తి స్తోత్రం కానీ చదివించి వాళ్ళ చేత దీపాలు వెలిగిస్తాం అనమాట. వాళ్ళకి చదువు బాగా అబ్బుతుంది అని. అండ్ ఇంకోటి ఏంటి అంటే చేసుకునే వాళ్ళు పౌర్ణమి పూజ చేసుకుంటారు లక్ష్మీదేవికి. ప్రతి పౌర్ణానికి లక్ష్మీదేవికి పూజ చేసుకునే వాళ్ళు ఈరోజు లక్ష్మీ పూజ కూడా చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేది ఏంటి అంటే జూలై 14 అండి. జూలై 14 వచ్చేసి సంకటహర చతుర్థి అండి. మనకి ఏంటి అంటే సంకటహర చతుర్థి అమావాస్య తర్వాత, సారీ పౌర్ణమి తర్వాత వచ్చేది. అది కూడా ఏంటి అంటే తదితో కూడిన చవితి ఉండాలి. అండ్ ఇంకోటి అంటే తిథి అనేది చవితి తిథి సాయంత్రం పూట ఉండాలి మనకి. సో ఆ తిథి చూసుకొని చేసుకోవడం ఎప్పుడు అంటే మనకి 14వ తారీఖు చవితి రాత్రి 11 వరకు ఉంది కాబట్టి సోమవారము మనం సంకటహర చతుర్థి కింద చేసుకుంటాం అనమాట. అండ్ దాని తర్వాత 16వ తారీఖు అంటే బుధవారం రోజు ఉత్తరాయణ పుణ్యకాలం ముగిసి దక్షిణాయనం ప్రారంభమవుతుందండి. ఇంకా మనకి జూలై 20వ తారీఖు అండి. ఇది ఆషాఢ మాసంలో చాలా ఇంపార్టెంట్గా చేసుకుంటారండి. మనం మన దగ్గర చేసుకుంటారు, తమిళులు కూడా చేసుకుంటారు అనమాట. అది ఏంటి అంటే ఆడి కృతిక అనమాట. ఇది చాలా మంచి రోజు అండ్ ఆదివారం వచ్చింది కాబట్టి ఇది చాలా ప్రత్యేకంగా చేసుకుంటారు. ఆడి కృతిక అనేది ఏంటి అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామికి ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఎలా ఇంపార్టెంట్ అలాగే కృతికా నక్షత్రం కూడా చాలా ఇంపార్టెంట్. ఆషాఢ మాసంలో వచ్చే కృతికా నక్షత్రాన్ని ఆడి కృతికగా చేస్తారనమాట. సో ఇప్పుడు తమిళులు ఏం చేస్తారంటే చాలా ప్రత్యేకమైన పూజలు చేసి కావళ్ళు మోసి స్వామికి చాలా బాగా అభిషేకాలు అన్నీ చేసుకుంటారనమాట. సో అలా ఆడి కృతిక చేసుకున్న తర్వాత 21st వచ్చేసి మనకి మళ్ళీ ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశిని కామిక ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతం చేసుకునే వాళ్ళు ప్రతి నెలలో వచ్చే 2 ఏకాదశులను చేసుకుంటారు. లేదు అంటే ఈ చాతుర్మాస్యం ప్రారంభమైందంటే జూలై 6వ తారీఖు నుంచి స్టార్ట్ చేసుకొని 8 ఏకాదశులు చేసుకుంటారు అనమాట. ఏకాదశి వ్రతం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా 23వ తారీఖు మనకి మాస శివరాత్రి వచ్చిందండి. మాస శివరాత్రి అనేది శివుడికి చాలా చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజు శివుడికి అభిషేకము అవి చేసుకుంటే మనకి చాలా మంచిది. 24వ తారీఖు ఆషాఢ అమావాస్య. ఇక్కడితో ఇంకా ఆషాఢ మాసం పూర్తవుతుందండి. ఆషాఢ మాసంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు అన్నీ చేసుకుంటారు. అమ్మవార్లకి చాలా బాగా పూజలు చేసుకుంటారు. అండ్ కొత్త అమావాస్యకి అంటే ఉగాది ముందు వచ్చే అమావాస్యకి అమ్మవారికి సారి సమర్పించలేని వాళ్ళు ఆషాఢ మాసంలో వారు పోయడం కానీ, వడిబియ్యం పోయడం కానీ, అమ్మవారికి గ్రామ దేవతలకి చీర సారి ఇవ్వడం కానీ చేసుకుంటారు. అది ఈ అమావాస్యలో ఈ 24వ తారీఖు నుంచి అదే గుప్త నవరాత్రుల టైం నుంచి ఈ ఆషాఢ అమావాస్య వరకు చేసుకుంటారండి. దీని తర్వాత మనకి 20వ తారీఖు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మనకి ఈసారి ఏంటి అంటే అదృష్టం శ్రావణ మాసం మొదటి రోజే శుక్రవారంతో మొదలవుతుందన్నమాట. చాలా చాలా మంచిది. ఇలా శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, పూజ ఎలా చేసుకోవాలనేది నేను వివరంగా వీడియో చేస్తానండి. తర్వాత 29వ తారీఖు పంచమి వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే మంగళవారం, శ్రావణ మంగళవారాలు చేసుకుంటారు. ఇది కొంతమందికి నోములుగా ఉంటాయి, ప్రత్యేకంగా ఇళ్ళల్లో వాళ్ళకి చేసుకునేది ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు మంగళగౌరి వ్రతం తప్పకుండా చేసుకోవాలి. అండ్ 30వ తారీఖు వచ్చేసి సూర్యషష్ఠి. సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి సూర్యుడికి పూజ చేసుకునేదే అండి సూర్యషష్ఠి. ఆ రోజు మనము చేసుకుంటే మనకి ఆయురారోగ్యాలు ఉంటాయి. ఆయన ప్రత్యక్ష దైవం కాబట్టి మనకు అన్నీ మంచి చేస్తాడండి. ఇవండి జూలైలో వచ్చే ముఖ్యమైన తిథులు, పండగలు, రోజులు. ఇంకా ముందు ముందు వీడియోస్లో నేను చేసుకునేవి పూజలు, వారాహి నవరాత్రుల గురించి చెప్పడము, గురు పౌర్ణమి కానీ, లక్ష్మీ పూజ కానీ, అండ్ శ్రావణ మాసంలో శుక్రవారాలు ఎలా చేసుకుంటామనేది నేను వీడియోలో చెప్తూనే ఉంటానండి. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇవి చేసుకుంటే మనకు వచ్చే విశేష ఫలితాలు ఏంటి అనేది వివరంగా తెలియజేస్తానండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నానండి. Thank you so much for watching. Please like, share and subscribe అండి. Thank you so much.